చోడవరం స్వయంభూ కార్యసిద్ధి వినాయకుడు. ఈ విగ్రహం చోడవరంలో వినాయకుడి గుడి చాలా ప్రసిద్ధమైనది. ఈ విగ్రహం మానవ నిర్మితమైనది కాదు. ఈ విగ్రహం స్వయంభూ వినాయకుడు. విశాఖ జిల్లా చోడవరంలోని గౌరీశ్వరాలయం, విఘ్నేశ్వరాలయాల్లో ఆలయ మూర్తులు స్వయంభువులుగా వీటిని కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. విశాఖ జిల్లాలో ఈ రెండు ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. చోడవరానికి తూర్పు ముఖంలో ఉన్న ఈ ఆలయాన్ని ఆరు వందల సంవత్సరాల క్రితం మత్స్యవంశపు రాజు నిర్మించినట్లు చెబుతారు. తలపై భాగంలో చేప చిహ్నాలు ఉండటంతో దీన్ని మత్స్య గణపతిగా పేర్కొంటారు. ఆంధ్ర రాష్ట్రంలో స్వయంభూ విఘ్నేశ్వరాలయాలు ఉన్న క్షేత్రాలు రెండే రెండు. ఒకటి చిత్తూరు జిల్లా కాణిపాకంలో ఉండగా రెండవది విశాఖ జిల్లా చోడవరంలో ఉంది. చాలా కాలం క్రితం అక్కడ బావి తవ్వడానికి తవ్వకాల్లో వినాయక విగ్రహం బయటపడింది. వినాయకుడు తొండం భూగర్భ ద్వారం ఊరు చివరి వరకు చాలా పెద్దగా కొలను వరకు వ్యాపించి ఉంటుంది. దాని తొండము చివరి ఎవరు కనుక్కోలేకపోయారు. వినాయకుడు తొండము చివరి తెలుసుకోవడానికి చాలాసార్లు ప్రయత్నించారు, కానీ ఎవరూ తెలుసుకోలేకపోయారు. సుమారు రెండు వందల సంవత్సరాల నుంచి స్వయంభూ విఘ్నేశ్వరుడు దేవాలయంలో పూజలు జరుపుకుంటున్నాయి. ఇక్కడ విఘ్నేశ్వరుని విగ్రహం నడుము పైభాగం మాత్రమే దర్శనమిస్తుంది. తొండం చివరి భాగం పైకి కనిపించదు. ఈ విగ్రహం ఏటేటా పెరుగుతుందని ప్రతీతి. అక్కడ భక్తితో ప్రార్థిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రజల నమ్మకం. అక్కడ వినాయకుడు కార్యసిద్ధి వినాయకుడిగా ప్రజలు కొలుస్తున్నారు.